Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ కల్కి మూవీ కలెక్షన్స్ను కుమ్మేస్తోంది, box office ను షేక్ చేస్తోంది. రిలీజ్ అయి దాదాపు 5 రోజులైనా కూడా కల్కి థియేటర్స్ హౌస్ఫుల్ అవడం ఇప్పుడు కామన్గా కనిపిస్తోంది. ఇలాగే మరో 5 రోజులు కనుక కంటిన్యూ అయితే కల్కి 1000 కోట్ల మార్క్ అందుకోవడం కష్టం కాదనే టాక్ ఫిలిం అనలిస్టుల నుండి కాస్త గట్టిగానే వస్తుంది. దాంతోపాటే డే 5 ఈ మూవీ 635 కోట్లు వసూలు చేయడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. నార్త్ అమెరికాలో ప్రభాస్ చెలరేగిపోయాడు. ఎవరికీ సాధ్యం కాని విధంగా తన క్రేజ్తో విధ్వంసం సృష్టిస్తున్నాడు. కల్కి మూవీ కలెక్షన్స్తో హాలీవుడ్లో షేక్ చేస్తున్నాడు. ఇప్పటికే ప్రీ రిలీజ్ టికెట్ సేల్స్తో కల్కి రిలీజ్కు ముందే నార్త్ అమెరికాను ఊపేసిన ప్రభాస్ ఆఫ్టర్ కల్కి రిలీజ్ కలెక్షన్స్తో మరోసారి అదే పని మరోసారి చేస్తున్నాడు. నార్త్ అమెరికాలో ఏకంగా 100 కోట్లు వసూలు చేసి ఎవర్ గ్రీన్ హిస్టరీని క్రియేట్ చేశాడు. ఈ ఫీట్ సాధించిన ఫస్ట్ ఎవర్ హీరోగా రికార్డుకెక్కాడు. టాలీవుడ్లో బాలయ్య స్టార్ హీరో, నందమూరి లెగసీని పర్ఫెక్ట్గా క్యారీ చేస్తున్న హీరో. అలాంటి స్టార్ హీరో వారసుడు ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నాడంటే ఓ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉండడం కామన్. అందరి చూపు ఆ వారసుడి మీదే ఉండడం వెరీ వెరీ కామన్. అయితే అలాంటి చూపులకు ఇప్పుడు మోక్షం రాబోతోంది. నందమూరి బాలయ్య వారసుడి ఎంట్రీకి రంగం ఆల్మోస్ట్ సిద్ధమైంది. రీసెంట్గా బాలయ్య పిఆర్ టీం నుంచి Mokshagna charming and energetic post look బయటికి రావడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. దాంతోపాటే మోక్షజ్ఞను సిల్వర్ స్క్రీన్ పై లాంచ్ చేస్తోంది హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ అనే టాక్ కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో కాస్త గట్టిగా వినిపిస్తోంది. ఇప్పుడు ఏ సినిమా చూసినా 2 పార్ట్స్గా తెరకెక్కడం కామన్ అయిపోయింది. Global star Ram Charan game changer movie కూడా 2 పార్ట్స్గా తెరకెక్కుతోందనే టాక్ కూడా నెట్టింట ఎప్పటి నుంచో వైరల్ అవుతోంది. అయితే ఈ న్యూస్ పై ఇప్పుడు ఈ మూవీ డైరెక్టర్ శంకర్ నోట్ నుంచి క్లారిటీ వచ్చింది. రీసెంట్గా భారతీయుడు 2 ప్రమోషనల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న శంకర్ గేమ్ చేంజర్ సినిమాకు సెకండ్ పార్ట్ ఉండదని, అందుకు స్కోపే లేదని చెప్పిన వీడియో క్లిప్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. గేమ్ చేంజర్ సింగిల్ పార్టే అనే క్లారిటీ అందరికీ వచ్చేలా చేస్తోంది. ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, రిలేటివ్స్, కొలీగ్స్ అంటూ వాట్సాప్లో గ్రూప్ క్రియేట్ చేయడం, అందరితో టచ్లో ఉండడం అందరూ చేస్తుంటాం. అయితే టాలీవుడ్ టాప్ స్టార్స్లో తాను కూడా ఇలాంటి గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి అందరినీ సింక్ చేస్తున్నా అంటూ తాజాగా చెప్పారు మంచులక్ష్మి. అంతేకాదు, ఎనఫ్ ఆఫ్ the animosity అనే టైటిల్తో తాను క్రియేట్ చేసిన ఈ గ్రూప్లో చెర్రీ బన్నీ కూడా ఉన్నారన్నారు. టాలీవుడ్లో ఫ్యామిలీ ఫీలింగ్ పెంపొందించడమే దీని ఉద్దేశమని, కొత్త సినిమాలు ట్రైలర్లు ఉంటే వాటిని ఈ గ్రూప్లో వేస్తారని చూసి అందరూ అప్రిషియేట్ చేయడంతో పాటే ప్రమోట్ కూడా చేస్తారని చెప్పారు మంచులక్ష్మి. ప్రభాస్ కల్కి కలెక్షన్స్ బాలీవుడ్ను రఫాడిస్తున్నాయి, నార్త్ box office ను షేక్ చేస్తున్నాయి. ఇక ఎన్నో అంచనాల మధ్యలో రిలీజ్ అయిన ఈ మూవీ నార్త్లో 4 రోజుల్లోనే 115 కోట్లను వసూలు చేసింది. బాలీవుడ్ బడా హీరోల సినిమాల లాగే నార్త్ ఇండియా రీజన్లో కలెక్షన్ సునామీ సృష్టిస్తోంది. ప్రభాస్ మేనియాకు తోడు అమితాబ్, దీపిక ఈ మూవీలో కీ రోల్స్ చేయడం, రిలీజ్ అయిన డే 1 ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో కల్కి మూవీ బాలీవుడ్లో మరిన్ని కోట్లు కొల్లగొట్టడం ఖాయమనే టాక్ బీ టౌన్ ఫిలిం అనలిస్టుల నుంచి వస్తోంది.
అల్లరోడిగా కంటే సీరియస్ కంటెంట్ అండ్ కాన్సెప్ట్ సినిమాలతో సక్సెస్ అందుకున్న అల్లరి నరేష్ తాజాగా ఓ వివాదంలో చిక్కుకున్నారు. తన అప్కమింగ్ బచ్చలపల్లి వీడియో గ్లిమ్స్లోని ఓ సీన్ కారణంగా హిందువుల మనోభావాలను దెబ్బతీశాడన్న ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన బచ్చలపల్లి గ్లిమ్స్లో హీరో నరేష్ ఉదయాన్నే తన నిద్రను పాడు చేస్తూ మోగుతున్న మైక్ను చిరాకుతో నేలకేసి కొడతాడు. అయితే ఆ టైంలో అందులో భగవద్గీత ప్లే అవుతూ ఉంటుంది. ఈ సీన్ పైనే పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పవిత్రంగా భావించే భగవద్గీత వినిపించే మైక్ను నేలకు విసిరి కొట్టడంపై తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. గత నెలలో సల్మాన్ అపార్ట్మెంట్ ముందు కాల్పులు జరిపి పట్టుబడిన దుండగులు పోలీస్ విచారణలో సంచలన విషయాలు బయటపెడుతున్నారు. సల్మాన్ హత్యకు స్పెషల్ షూటర్లను అపాయింట్ చేశామని తాజాగా చెప్పిన వీరు అందుకోసం ఆ షూటర్లకు 25 లక్షల సుపారీ ఇచ్చినట్టు పోలీసుల ముందు తాజాగా ఒప్పుకున్నారు. అయితే ఇప్పుడు ఈ న్యూస్ బీ టౌన్లో అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. సల్మాన్కు మరింత భద్రత పెంచాలనే డిమాండ్ ఆయన ఫ్యాన్స్ నుంచి ముంబై పోలీసులకు అందుతోంది. Heroine cum versatile actress Varalakshmi Sarath Kumar sangeet వేడుకలు రచ్చరచ్చగా జరిగాయి. ఈ వేడుకల్లో టాలీవుడ్, కోలీవుడ్ సెలబ్రిటీలు సందడి చేశారు. పెళ్లి కూతురు వరలక్ష్మితో కలిసి ఆడిపాడారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి, అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఇకపోతే వరలక్ష్మి శరత్ కుమార్ ముంబైకు చెందిన గ్యాలరిస్ట్ నికోలాయ్ సచ్దేవ్తో చాలా రోజులుగా ప్రేమలో ఉన్నారు. ఈ క్రమంలోనే పెద్దలను ఒప్పించి పెళ్లితో ఒకటవుతున్నారు.